లీడర్లకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమనగా అంటే, ప్రజల్లో చాలా అపోహలు ఉన్నాయి. జిల్లాలు మూడు జిల్లాలు అవుతున్నాయి. కర్నూలు పాత ఉమ్మడి జిల్లా ఉన్నాయి, మూడు అవుతున్నాయి. దాని కారణం పత్తికొండ ఆదోని లేకపోతుంది అని ఒక వదంతులు ఉన్నాయి. అది కాదు, మనది కర్నూలు డివిజన్లో మనది ఆర్డీఓ కానీ అన్ని ఇంతకుముందుకు కొత్త జిల్లాలు చేసినప్పుడు మన ఆర్డీఓ ఆఫీసు మన పత్తికొండ ఉండేది. మన టీడీపీ గవర్నమెంట్ వస్తేనే మనం ఎప్పుడే మన వెల్దుర్తి మండలం మాత్రం కర్నూలులోకి చేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా మన జిల్లా ఎప్పటికీ కర్నూలులోనే ఉంటుంది. మనం ఎందుకంటే ఈ అపోహలు లేకుండా ప్రతి గ్రామంలో పంచాయతీ ఆఫీసులో కానీ, గ్రామ ప్రజలు కానీ, అన్ని మిగతా పార్టీలు కానీ అన్నీ వేసి మనకి ఒక కమిటీ వేసింది. మొత్తం జిల్లాల వారీగా ఏమేమి ఎక్కడ ఉండాలని మనం 29వ తారీఖు ఉండొచ్చు అనుకుంటున్నది. మనం కూడా ఈ మండలం నుంచి, ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా కూడా ఉండకుండా మనం కూడా 29 కమిటీ వచ్చిన రోజు మన నాయకులు మనందరం, ఇంకో పార్టీ వాళ్ళు వచ్చినా అందరం కలుపుకుని పోయి ఇన్ఛార్జి మినిస్టర్లకి పోయి మనం అందరం కలిసిపోయి ఇచ్చి మన వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అన్ని గ్రామాల్లో రెవల్యూషన్, ప్రతి గ్రామ నాయకుడు కూడా ప్రతి ఊర్లో గ్రామం రచ్చకట్ట కాడ పెట్టి మొత్తం రెవల్యూషన్ తీసుకొని గ్రామ పెద్దలు అందరితో సంతకాలు సేకరించి మనం 29వ తారీఖు కల్లా రెడీ చేసుకుని పోవాలా. ఎండిఓకి ఇద్దాం, కలెక్టర్కి ఇద్దాం, అదేవిధంగా ఇన్ఛార్జి మినిస్టర్ కూడా చెప్పి మాది, ఎందుకంటే మన దగ్గర 30 కిలోమీటర్లు, ఆదోని అంటే 110 కిలోమీటర్లు ఉంటుంది. ఎందుకంటే మనది పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఫస్ట్ నుంచి ఆ పత్తికొండ మండలాలు తుగ్గలి కానీ పత్తికొండ, మద్దికేర, ఆదోని డివిజన్లో ఉండేది అది. కాబట్టి అట్లా అందుకు ఆ పేర్లు అట్లా రాసినారు. కానీ మనకు వెల్దుర్తి మాత్రం కంపల్సరీ కృష్ణగిరి దీంట్లోనే ఉంటుంది. కృష్ణగిరి కూడా కలుగుతూ కూడా ఇక్కడికే ఉంటుంది అని కూడా చూస్తున్నారు. కాబట్టి మనం దీని గురించి అపోహలు ఎక్కువ పడాల్సిన అవసరం లేదు. కానీ అందరం అఖిలపక్ష మీటింగ్ పెట్టుకొని అందరం కలిసిపోయి ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇచ్చి ఈ మండలాన్ని కర్నూలు జిల్లాలో నీకే తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రయత్నిస్తుంది. కంపల్సరీ కర్నూలు జిల్లాలోనే ఉంటుంది. ఎవరు దీని గురించి ఎక్కువ ఇది కావాలి అంతే.